నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో మంత్రి నారాయణ పర్యటించారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి హామీని నెరవేరుస్తామని మంత్రి హామీ ఇచ్చారు. పడకండ్లలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. పడకండ్ల ఎస్సీ కాలనీలో పర్యటించి కాలనీవాసులకు డ్రైనేజీ సమస్యను పరిష్కరించేందుకు నిధులు మంజూరు చేశారు. ఇరవై ఐదు లక్షల చెక్కును అధికారులకు అందించి వెంటనే సమస్య పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. అడిగిన వెంటనే ఆళ్లగడ్డ మున్సిపాలిటీ అభివృద్ధికి మూడున్నర కోట్ల నిధులు మంజూరు చేసినందుకు మంత్రి నారాయణకు ఎమ్మెల్యే అఖిలప్రియ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆర్థిక వ్యవస్థను మెల్లగా గాడిలో పెడుతూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ ఎలక్షన్స్ ముందు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో ఒక్కటి కూడా తూచా తప్పకుండా పెన్షన్స్ ఏదైతే మూడు వేల నుంచి నాలుగు వేలు ఇస్తా ఉన్నారో ప్రభుత్వం రాగానే ఇచ్చారు. అరియర్స్ మూడు నెలలు ఇస్తా అన్నారు, ఏడు వేలు ఇచ్చారు ఫస్ట్ నెలలో. వికలాంగులకు ఆరు వేలు చేశారు. కిడ్నీ లాంటి పేషెంట్స్కి పదివేలు చేశారు. బెడ్ మీద ఉండి అటెండర్ సహాయం కావాల్సిన వాళ్ళు పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ ప్రజలకు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని చేసినవే. అదేవిధంగా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చాం. అది కూడా డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, అయినా మాట తప్పకూడదు. అన్నా క్యాంటీన్స్ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ప్రతిరోజు చక్కగా రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది కేవలం ఐదు రూపాయలు భోంచేసేవాళ్ళు. అలాంటి అన్నా క్యాంటీన్స్ క్లోజ్ చేశారు. ఎందుకు క్లోజ్ చేశారో తెలియదు కదా. ఎక్కువ మేము ఐదు రూపాయలు పెడితే వాళ్ళు ఒక రూపాయి పెట్టుండొచ్చు, కానీ వాటిని మూసేశారు. కానీ ఈ ప్రభుత్వం రాగానే వాటిని తెరస్తామన్నాం. అన్న ప్రకారమే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ తెరవటమే కాదు, మరొక డెబ్బై అన్నా క్యాంటీన్లు గారు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. మరొక రెండు నెలల్లో అవి కూడా ఇనాగ్రేషన్ అయిపోతున్నాం.
మొదటిసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన మంత్రి గారికి మేము అందరం కూడా స్వాగతం, ఘన స్వాగతం పలకడమే కాకుండా ముఖ్యంగా ఈ పడకండ్లలో ఎస్సీ కాలనీలో ప్రజలు పడే ఇబ్బందులు చూసి మరి మంత్రి గారు కొన్ని అనౌన్స్మెంట్లు నేను చెప్పను, ఆయన ఆయన నోటితోనే చెప్తే బాగుంటుంది. తప్పకుండా ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో మనం పడే ఇబ్బందులు అన్ని కూడా తొందరలోనే సార్ట్ అవుట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అతి ముఖ్యంగా ఆళ్లగడ్డ పట్టణంలో ప్రజలందరూ, ముఖ్యంగా మంత్రి నారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. మొన్న నేను వెళ్లి అడిగి ఈ విధంగా సమస్యలు ఉన్నాయని చెప్పిన వెంటనే మరి ఇక్కడికి రాక ముందే మూడు కోట్ల రూపాయలు ఆళ్లగడ్డకి డెవలప్మెంట్ కి ఆయన ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరి తరపు నుంచి కూడా తెలియజేసుకుంటూ, మరి ఆళ్లగడ్డకి ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ చివరి ప్రాంతము రాయలసీమలో మాకు ఎక్కువ ఇబ్బందులు కష్టాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ మున్సిపాలిటీని బ్రహ్మాండంగా డెవలప్ చేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాము. ఆయన చెప్పిన సలహాలు సూచనలు అన్ని కూడా అటు ఒక అఫీషియల్సే కాకుండా మేము కూడా పాటించి అన్ని విధాలుగా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మంత్రి గారు ఏదైతే మనం చేయగలుగుతామో ప్రభుత్వం తరపించి ఆయన ఏమైతే ఇవ్వగల అనుకుంటున్నారో అవన్నీ కూడా మంత్రి గారు.